తెలంగాణ రాష్ట్రం నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి భూగర్భ జలాలు లేవు కొత్త బోర్లు వేసి నష్టపోకండి యాసంగి పంటలు వేయకండి వేసి నష్టపోకండి అప్పుల పాలవకండి భారీ పెట్టుబడులు పెట్టి రైతులు నష్టపోతున్నారని మా దృష్టికి వచ్చింది వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండ్రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు లక్షల రూపాయల రుణమాఫీ రూపాయలు దేశంలో రైతు భరోసా అంతేకాదు ఎన్నడూ లేని విధంగా సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది ఇవన్నీ వ్యవసాయ రంగానికి ఒక రైతు బిడ్డ కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఇవన్నీ కూడా రైతాంగానికి పెట్టుబడి కింద ఉండడానికి అప్పుల బాధ నుంచి తొలగించడానికి చేసిన ప్రక్రియలు అందువల్ల ప్రభుత్వం ఇంకా చేయడానికి సిద్దంగా ఉంది కానీ ఈ ఎండాకాలం పంట దయచేసి మీరు సాహసం చేసి బోర్డు వేసుకొని అనవసరంగా పెట్టుబడులు పెట్టకండి జాగ్రత్తగా ఉండండి మీ డబ్బులు కాపాడుకోండి నీటిని కాపాడుకోండి పంటలు ఎండబెట్టుకోకండి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్న ఒక రైతుగా కూడా ఇది మన జీవితంలో చూస్తే అనేక సందర్భాలలో కరువు వచ్చింది కాటకాలు వచ్చినాయి దాన్ని రైతే తట్టుకున్నాడు కానీ ఇంకెవరు కూడా విషయం కాదు ఉండే గుణం చాలా గొప్పది రైతు దేశానికి వెన్నముక రైతు ఎప్పుడు కూడా అన్నం పెట్టే దాత అందువల్ల మీ ప్రాణం చాలా విలువైంది మీ కష్టం చాలా విలువైంది పెట్టుబడి పెట్టిన ప్రతి పైసకి మీకు ఎంతో అంతో లాభం రావాలి కాబట్టి మీరు ఈ విధంగా నిర్ణయం తీసుకోవద్దని చెప్పి కమిషన్ పక్షాన మీకు మనం చేస్తా తెలంగాణ ప్రాంత రైతాంగానికి కిసాన్ ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ నుంచి మీకు విజ్ఞప్తి తెలంగాణ రాష్ట్రంలో మనము ఈరోజు ఫిబ్రవరి మాసంలో ఉన్నాము మామూలుగా ఇది మార్చి తర్వాతనే ఎండలు ముదురుతాయి అట్లాంటి పరిస్థితికి భిన్నంగా మార్చిలో ఫిబ్రవరి లోపలనే ఎండలు తీవ్రంగా వచ్చినాయి ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా కొందరైతే ఇంకా ఒక అడుగు ముందుకేసి చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది రైతాంగంతో ఒకటే మనవి ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో బాగా ఎక్కువ వర్షాలు పడ్డ రోజులు చూస్తే పదమూడు పాయింట్ ఎనభై తొమ్మిది మిలిమీటర్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పడ్డాయి అదేవిధంగా గ్రౌండ్ వాటర్ కూడా పదమూడు పాయింట్ నలభై రెండు మిలిమీటర్లు అంటే ఎప్పుడు బాగా గ్రౌండ్ వాటర్ కానీ వర్షపాతం కానీ ఆ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటర్ విపరీతంగా పడిపోయింది బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు పత్రికలలో చూస్తే అక్కడక్కడ చూస్తే భారీ పెట్టుబడి పెట్టి కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు అందువల్ల కమిషన్ ఎప్పుడు కూడా రైతాంగం యోగక్షేమాలు చూస్తుంది కాబట్టి మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి ఉన్న పంటను కాపాడుకోండి అదనంగా వరి వేయడానికి మీరు మంచి పద్ధతి కాదు మానుకోండి అందువల్ల మా మనవి ఒకటే ఏంటంటే ఇది అవతల నేను రాజకీయ పార్టీలతో కూడా మనవి చేస్తా ఉన్నా మీరు పదే పదే రైతాంగం మానసిక ఒత్తిడి గురి చేసే పద్ధతిలో మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు మంచి పద్ధతి కాదు కరువు కాటకాలు అధిక వర్షాలు వరదలు ఇవన్నీ కూడా ప్రకృతి జరిగేవి ప్రకృతిలో మీరు దాన్ని కూడా రాజకీయం చేసుకోవడం మంచి పద్ధతి కాదు నేను దయచేసి రాజకీయ పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు చేతులు ఇచ్చి నమస్కారం చేస్తున్నా రైతు పక్కన నిలబడండి రైతుకు ఆత్మ స్థైర్యం పెంచండి మా చివరిగా మా కమిషన్ పక్షాన రేవంత్ రెడ్డి గారు